లోక్‌సభలో కేంద్రం మంగళవారం ప్రవేశపెట్టిన రాజ్యాంగ సవరణ బిల్లు ఎలాంటి సవరణలు లేకుండా ఆమోదం పొందితే lok sabha, రాష్ట్ర అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనే విషయంపై న్యాయ నిపుణుల మధ్య చర్చ జరుగుతుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే 2029 నుంచే జమిలీ ఎన్నిక ప్రక్రియ మొదలు కానుంది. మరో 4 ఏళ్ల నుంచి జమిలీ ప్రక్రియ మొదలైతే lok sabha పదవీ కాలానికి అనుగుణంగానే అసెంబ్లీల పదవీ కాలం ఉండబోతుంది. దీంతో పాటు 129వ రాజ్యాంగ సవరణ బిల్లులో పలు కీలక అంశాలు ఉండబోతున్నాయి. ఆ విషయాలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి.
లోక్‌సభలో కేంద్రం మంగళవారం ప్రవేశపెట్టిన రాజ్యాంగ సవరణ బిల్లు ఎలాంటి సవరణలు లేకుండా ఆమోదం పొందితే lok sabha, రాష్ట్ర అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనే విషయంపై న్యాయ నిపుణుల మధ్య చర్చ జరుగుతోంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 82కు చేర్చిన సవరణలో సార్వత్రిక ఎన్నికల తర్వాత lok sabha మొదటి సిట్టింగ్ జరిగే రోజు రాష్ట్రపతి నోటిఫికేషన్ జారీ చేస్తారని, ఆ నోటిఫికేషన్ తేదీని సభ నియామక తేదీగా నిర్ణయిస్తారని పేర్కొనడం గమనార్హం. దీంతో 2029లో జరిగే సార్వత్రిక ఎన్నికల తర్వాతే జమిలీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. నియామక తేదీ నుంచి 5 సంవత్సరాల పాటే lok sabha పదవీకాలం ఉంటుంది. నియామక తేదీ తర్వాత ఏర్పడే అసెంబ్లీల పదవీకాలం కూడా lok sabha పూర్తి పదవీకాలంతో పాటు ముగుస్తుందని తెలిపింది. అలాగే ఒక శాసనసభ పదవీకాలం రద్దయితే మిగిలిన కాలానికే ఎన్నికలు జరుగుతాయని బిల్లు స్పష్టం చేసింది. ఏ అసెంబ్లీకైనా ఎన్నికలు నిర్వహించలేకపోతే ఆ అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన దాని పదవీకాలం lok sabha పదవీకాలానికి అనుగుణంగానే ఉంటుందని బిల్లు పేర్కొంది. కాగా ఎన్నికల నిర్వహణకు భారీగా ఖర్చు చేయడం, అత్యధిక సమయం పెట్టడం, దేశంలో అనేక ప్రాంతాలలో ప్రవర్తన నియమావళి అమలు వల్ల అభివృద్ధి దెబ్బతినడం, సాధారణ ప్రజా జీవనానికి విఘాతం కలగడం, ఉద్యోగులను సుదీర్ఘకాలం పాటు ఎన్నికల నిర్వహణకు నియమించాల్సి రావడం వంటి కారణాల వల్ల జమిలీ ఎన్నికలు తప్పనిసరిగా భావించినట్లు బిల్లులో వివరించారు. నిజానికి జమిలీ ఎన్నికలు ఒకప్పటి మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు కొత్తేమీ కాదు. దేశంలో ఎన్నికల ప్రక్రియ మొదలైన 1952 నుంచి ఈ ఏడాది వరకు లోక్‌సభకు 17 సార్లు, ఏపీ అసెంబ్లీకి 15 సార్లు ఎన్నికలు జరిగాయి. వీటిలో 9 సార్లు లోక్‌సభకు, రాష్ట్ర అసెంబ్లీకి ఒకే సమయంలో ఎన్నికలు జరిగాయి. కేంద్రంలో ఇందిరాగాంధీ మరణం, ఎమర్జెన్సీ, ఇతర కారణాల వల్ల 5 ఏళ్ల కాల పరిమితి పూర్తవకముందే కొన్నిసార్లు ఎన్నికలు జరిగాయి. ఏపీలో టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు రాజీనామాతో ఒకసారి ముందస్తుగా ఎన్నికలు వచ్చాయి.
1952 నుంచి 2024 వరకు దేశవ్యాప్తంగా lok sabha, అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు కలిసి 430 సార్లు ఎన్నికలు జరిగాయి. సగటున ఏడాదికి 6 లేదా ప్రతి 2 నెలలకు ఒకసారి చొప్పున ఎన్నికలు జరిగాయి. 1967లో అత్యధికంగా లోక్సభకు, ఇతర రాష్ట్రాలకు కలిపి 23 సార్లు ఎన్నికలు జరిగాయి. lok sabha రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే ఉద్దేశంతో మోదీ సర్కారు చేపట్టిన ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి చట్టపరమైన ప్రక్రియ ఎట్టకేలకు మొదలైంది. లోక్సభలో కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ 2 బిల్లులను ప్రవేశపెట్టారు. అయితే వీటిని విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఆ బిల్లులో ఒకటి 129వ రాజ్యాంగ సవరణ బిల్లు 2024 కాగా, రెండోది కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లు 2024. జమిలీ ఎన్నికలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమంటూ ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలను అర్జున్ రామ్ మేఘ్వాల్ కొట్టిపారేశారు. ఈ ఎన్నికలకు రాజకీయాలతో సంబంధం లేదని తేల్చి చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఉభయ సభల ఎన్నికలు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు కేంద్ర జాబితాలోనే ఉన్నాయని గుర్తు చేశారు. రాష్ట్రాల అధికారాలను, రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని ఈ బిల్లులు దెబ్బతీయవని, దేశహితం కోసమే జమిలి ఎన్నికలు నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ సూచనల మేరకు ఈ బిల్లులను విస్తృత చర్చల నిమిత్తం సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీకి నివేదించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు చెప్పారు. జేపీసీలో దీనిపై విస్తృత చర్చలు జరుగుతాయని, జేపీసీ నివేదికను కేబినెట్ ఆమోదిస్తుందని, అనంతరం ఈ బిల్లులపై సభలో మరోసారి చర్చ జరుగుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. మంగళవారం సభలో 467 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. అందులో మూడింట రెండు వంతుల మంది అంటే 311 మంది, కానీ అనుకూలంగా వచ్చిన ఓట్లు 269 మాత్రమే. సాధారణంగా రాజ్యాంగ సవరణ బిల్లు ఆమోదానికి సభలో మూడింట రెండొంతుల మంది సభ్యుల ఆమోదం అవసరం. బిల్లులను ప్రవేశపెట్టడానికి 2/3 మెజారిటీ అవసరం లేదు. కానీ ఆ మెజారిటీని అధికార పక్షం ఇప్పుడే సమకూర్చుకోలేకపోవడం ఈ బిల్లు భవిష్యత్తును సూచిస్తోందని నిపుణులు విశ్లేషిస్తున్నారు.
శుక్రవారంతో శీతాకాల సమావేశాలు ముగియనున్న నేపథ్యంలో ఆలోగానే lok sabha స్పీకర్ ఓం బిర్లా ఈ బిల్లులపై జేపీసీని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అలా చేయలేకపోతే ఈ బిల్లులు మురిగిపోతాయి. వచ్చే సమావేశాల్లో మళ్లీ వీటిని ప్రవేశపెట్టాల్సి ఉంటుంది.